జూలూరుపాడు మండలంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టరేట్ అవార్డు గ్రహీత డాక్టర్ కోరిపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ, నేను సామాన్యుణ్ణి. మా కుటుంబంలో మా నాన్నగారు, మా అమ్మగారు, మా పాపను హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించే స్తోమత లేక అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. అలా పేదలు ఎవరు చనిపోకూడదు అంటూ నేను వేద సహిత ట్రస్ట్ ద్వారా పేదలకు నిత్యం నాకున్న దాంట్లో నుంచి సహాయం చేస్తూ వస్తున్నాం అని వారన్నారు.
వారు హెల్ప్ చేశారు, సేవ చేశారు. ఆ సేవకు గుర్తించి ఈ మధ్య కాలంలోనే డాక్టరేట్ కూడా వచ్చింది. ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తానని చెప్పేసి మనతో అన్నారు. ఏమేం చేస్తారో వారి ద్వారానే తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సార్, మీరు ఈ వేద సన్నిత ట్రస్ట్ ద్వారా ఎంతో సేవా కార్యక్రమాలు చేశారు. అది చేసినందుకు మీకు డాక్టరేట్ వచ్చింది.
అవును.
ఆ దాని గురించి కొంచెం ప్రేక్షకులకు చెప్తారండి.
అందరికీ నమస్కారం. నా పేరు కొరిపల్లి శ్రీనివాస్. నేను ఖమ్మంలో ఉంటున్నా, నివాసం ఉంటున్నా. నేను మధ్యతరగతి కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తిని. మా తల్లిదండ్రులు కొరిపల్లి వెంకయ్య, వెంకటమ్మ, నా కూతురు వేద సన్నిత పేరు మీద ఒక చిన్న ట్రస్ట్ ఏర్పాటు చేసుకున్నాను మెమోరియల్ ద్వారా. ఆ ట్రస్ట్ దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎవరికైనా ఇబ్బంది వచ్చినా కానీ నా వంతు సహాయ సహకారాలు అందించుకుంటూ చదువుకునే పిల్లల కాడ నుంచి వైద్య ఖర్చుల కోసం, తర్వాత ఏ ఆపద వచ్చినా కానీ మేము ముందుండి, నేను మా శ్రీమతి ఆశ గారి ముందుండి మాకున్న దాంట్లో మేము సేవ చేసుకుంటూ పోతున్నాం. దానిలో భాగంగానే ఈరోజు ఈ నెలలో ఆరవ తేదీన నేషనల్ థియోలాజికల్ ఇన్స్టిట్యూట్ ద్వారా డాక్టరేట్ ఇచ్చారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేశాను. వాస్తవంగా ఈరోజు ఏఎస్ఎన్ ట్వంటీ ఫోర్ వారు నన్ను ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు. వారికి, నర్సరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను సామాన్య కుటుంబంలో పుట్టి ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పాతలింగాల్లో పుట్టి నేను ఖమ్మం వచ్చి స్థిరపడ్డాను. ఆ స్థిరపడ్డ తర్వాత ఆ రోజుల్లో వైద్యం లేక ఇబ్బంది పడుతూ ఆ సామాజిక వర్గంలో ఉండి నేను మా కుటుంబంలో నేను పదమూడవ వాడిని. ఆ పదమూడులో పది మంది జరిగిపోయారు. మా అమ్మగారు కూడా పాము కరిచి జరిగిపోయారు. ఆ దానిలో దృష్టిలో పెట్టుకొని నా కూతురు కూడా ఆమెకి ఎంత ఖర్చు పెట్టినా కానీ బ్రతకలేనంత సమస్యతోని నా కూతురు కూడా మొన్న ఈ మధ్య కాలంలో జరిగిపోయింది. అది మనసులో బాధ పెట్టుకొని మధ్యతరగతి వారికి ఇబ్బంది పడుతున్న నిరుపేద కుటుంబాలని కొన్ని గుర్తించుకొని మేము చేయూతనిచ్చే ఇవ్వటానికి ముందుకు రావటం జరిగింది. వాస్తవంగా మేము ఉన్నోళ్ళం కాదు. మా దా మాకు ఏదైతే వెసులుబాటు ఉందో మా స్తోమతను బట్టి మేము సాయం చేసుకుంటూ పోతున్నాం. సాయం కాదు, ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలి. ఎందుకంటే ఇది మేము ట్రస్ట్ కూడా రిజిస్ట్రేషన్ చేసింది కాదు, మా సొంతంగా పెట్టుకున్నాం. నేను కష్టపడ్డ దాంట్లోనే వచ్చే దాంట్లోనే నేను పేద ప్రజలకి సాయం చేసుకుంటూ పోదామని చెప్పేసి ముందుగా సాగుతున్నాం. దానిలో భాగంగానే ఎక్కువ శాతం ఏజెన్సీలో ఉన్న కష్టపడే కుటుంబాన్ని కొన్ని గుర్తించి వాళ్ళకి ఏదైతే నిరుపేదలైతే ఉన్నారో వారికి ఏది కావాలన్నా మా వంతు సహాయ సహకారాలు అందించుకుంటూ పోతున్నాం.
ఓకే సార్ శ్రీనివాసరావు గారు, ఇప్పుడు మీ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు, ఇంకా ముందు ముందు కూడా చేస్తారని చెప్పేసి అన్నారు. ఇంకా ముందు ముందు అంటే చేసే కార్యక్రమాలు ఏంటి అనేది మాకు కొంచెం తెలపగలరు?
విద్యా వైద్య రంగాల్లో వెనుకబాటు తల తనాన్ని గుర్తించి ఎవరైతే నిరుపేద కుటుంబాలు ఉంటాయో వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళకి మా వంతు సహకారం బుక్స్ కానీ డ్రెస్సులు కానీ పిల్లలకైతే చిన్న పిల్లలకైతే, పెద్దోళ్ళు ఏదైతే మరీ నిరుద్యోగ కుటుంబాలు వెసులుబాటు లేని కుటుంబాలు ఉన్నాయో వారిని తీసుకొని మేము వారు ఏది ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటుంది అది కాకుండా ఎంతవరకు ఎంత మేరకు చేయగలమో ఎంత ఖర్చు అవుతుందో దాంట్లో మేము పే చేసుకుంటూ పోతున్నాం. ఇక ముందు మీ ఛానల్ ద్వారా మేము ఎందుకు తెలియజేస్తున్నామంటే సేవా కార్యక్రమం అనేది చేద్దామని ముందుకు వచ్చాం, వెనక్కి తగ్గేది కాదు. నాకు మనసు బాధగా ఉంది. మా వైద్య రంగంలో చాలా మంది డాక్టర్స్ చూపించినా కూడా నా కూతురు బతకలేకపోయింది. ఆమె గుర్తుంచుకోవటం కోసం ఆమెను ఎప్పుడు కూడా మేము స్మరించుకుంటూ ఆ చిన్నపిల్లల్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ మేము చేయూతనివ్వటానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం. అట్లానే మొన్న కిడ్నీ ఫెయిల్యూర్లో వచ్చిన ఒక మిత్రుడికి వస్తే, అన్న నాకు డయాలసిస్కి అమౌంట్ కావాలంటే నేను తప్పకుండా చేశాను. అదే సామాజిక సేవలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు పెట్టుకొని, డాక్టర్ బాబు జగజీవనరావు గారి విగ్రహాలు కానీ, విలేజ్లో ఏదైతే సమస్య ఉందో, ఏ ఎవరికైతే నిరుద్యోగులు ఉన్నారో, ఎవరికైతే ఇల్లు గూడు లేని వాళ్ళకు ఉందో మా వంతు సహకారం మా ట్రస్ట్ ద్వారా సేవలు అందిస్తున్నాం. ఇక ముందు కూడా మరిన్ని సేవలు చేయడానికి కూడా మేము తప్పకుండా ముందుకు వస్తాం. ఎందుకంటే నేను ఏజెన్సీ ప్రాంతం నుంచి వచ్చా, చాలా మారుమూల పల్లెలు పుట్టి వచ్చిన వ్యక్తిని. మా కష్ట సుఖాలు మాకు తెలుసు కాబట్టి, ఆ బాధలు మాకు తెలుసు కాబట్టి, వైద్య రంగంలో కానీ విద్యలో కానీ ఇంకా ముందు ముందు ఏ సమస్య వచ్చినా మేము సేవ చేయడానికైతే మా ట్రస్ట్ ద్వారా సిద్ధంగా ఉన్నాం.
ఓకే అండి సార్, ఇప్పుడు
నిరంతరం మహానుభావుల్ని స్మరించుకుంటూ గుర్తించుకుంటూ కంపల్సరీ అయితే చాలా పెద్ద ఖర్చుతో కూడింది. ఒక విలేజ్లో స్టాచ్యూ ఏర్పాటు చేయటానికి లక్షల్లో ఖర్చు అవుతుంది. నేను ఒకటే చెప్పాను, నేను ఏదైనా మహానుభావుల విగ్రహాలు వేస్తున్నా మిగతా ఖర్చు అయితే వాళ్ళు పెడుతున్నారు. గొప్ప చెప్పుకోవడం కాదు. డా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లేకుంటే, జగజీవనరావు గారు లేకుంటే మాలాంటి వర్గాలు ముందుకొచ్చి మరి ఈరోజు సేవ చేయడానికి వచ్చినామంటే వాళ్ళని ఆదర్శంగా తీసుకొని రావటం జరిగింది. ఆ రోజుల్లో మేము హాస్టల్లో చదువుకొని మరి చిన్న చిన్న బళ్ళల్లో చదువుకున్నాం కాబట్టి అవి గుర్తులో గుర్తుంచుకొని మాకు ఉన్న దాంట్లోనే మేము సేవ చేద్దామని చెప్పేసి మేము ఈరోజు మీ ఛానల్ ద్వారా తెలియపరుస్తుంది.
ఓకే అండి.
వాస్తవంగా మా ఇంటి పేరు కొరిపెల్లి, కొరిపెల్లి వెంకయ్య వెంకటమ్మ వేద సనిత. మా పాప జరిగిపోయి కూడా ఐదు సంవత్సరాలు అవుతుంది. ఎంత చేసినా తీర తీరని రుణం మా అమ్మ మా తల్లిదండ్రులకు కానీ మా కూతురు కానీ. హయ్యర్ ఎడ్యుకేషన్ చదివిద్దాం అనుకున్నాను. స్టడీస్లో మంచి చదువు చదివించి నా కూతుర్ని ఒక కలెక్టర్గా చేద్దాం అనుకున్నాను. ఆ కలలు కలగా మిగిలి మిగిలిపోకుండా ఎవరైతే కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారో చదువుల కోసం వారికి తప్పకుండా చేయూతనిస్తాం అని మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం.
ఓకే అండి, thank you అండి శ్రీనివాస్ గారు.
Thank you. Thank you.
ఓకే అండి, మనకి శ్రీనివాసరావు సార్ చెప్పేది ఏంటంటే వేద సన్నిత ట్రస్ట్ ద్వారా ఇంకా ఎన్నో అంటే పేదలు సార్ అంటే మేమున్నామంటూ అభయస్తామని చెప్పేసి అంటున్నారు. వారికి ఉన్న దాంట్లోనే అంటే ఎంతో అనే స్థాయి కాకుండా వారి స్థాయికి తగ్గట్టుగా మేము అందరికీ సాయం చేసుకుంటా వెళ్తాం. అదేవిధంగా మహానుభావుల విగ్రహాలు అందివ్వటం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. వారు ఇదే ట్రస్ట్ ద్వారా ఇంకా ఎంతో మంది పేదలకు సహాయ సహకారాలు అందించి వారు ఇంకా నిరంతరం ఇదే ప్రక్రియ స్టార్ట్ చేయాలని కోరుకుందాం. A S N twenty four news, Bhadradri.